ఓం గంగడపత ఏనమా ఆయన సరస్వతి ఏనమా శివాయు గురువేనమా శ్రీమాత్రేనమ ద్రాందత్తాత్రేయనమ క్లియ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభ నమః క్రీ మహాకాళిక ఆయనమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ప్రభావం అంతా కూడా చూడబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెలియసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కట రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిర్ లాభం దయోగ స్థితిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒకటా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కడ్గమల స్తోత్రాన్ని పట్టనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని అక్షర విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటికి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలం తోటి పరమేశ్వరికి కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండి హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహావిద్యాలలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫీతాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ తులారాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా పూర్వావత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో తన ఉచానమైన కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం ఈ యొక్క తులారాశిలో అంతా కూడా రవి బుధ అంగారక సంచారం అంతా కూడా జరుగుతాం ప్రధానంగా తుల రాశి అధిపతి అనే కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి నీచాచనలో సంచారం చేయడం ఇటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇటువంటి ఫలితాల నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాశి అధిపతి నీచ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థికంగా కష్టాలు అనేది పెరుగుతూ ఉంటాయి ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి నీచస్థానంలో సంచారం చేయడం అనేది శనీశ్వరుడు యొక్క పరస్పర వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆర్థిక కష్టాల నుంచి బయటపడ్డానికి మహాలక్ష్మి కవచాన్ని కానీ మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను కానీ విశేషంగా పారాయణం చేయడం వల్ల శ్రీ సూక్త విధానంగా తారపులతోటి తెల్ల ఆవాలతోటి మరియు ఇలాచితోటి యాలకులతోటి యజ్ఞాది కృతులు తేనెతో హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక లాభ సిద్ధిస్తుంది కుబేరు యోగం సిద్ధిస్తుంది లక్ష్మి కుబేరు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తెల్లటి మల్లెపూలతోటి రోజా పూలతోటి తామర పూలతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన సహస్రనామ అర్చన కుంకుమ అర్చన ఈ యొక్క ఆశ్చమీ మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా ఖడ్గమా స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల అమ్మవారి దైవాల్లో మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అఖండమైన దీర్ఘ సుమంగళుల యోగం సిద్ధిస్తుంది లక్ష్మీనారాయణ అర్చన విధానం అంతా కూడా పురుషు సూక్త విధానం విధానంగా శ్రీసుప్త విధానంగా విశేషమైన వేద మంత్రాలతోటి అమ్మవారి మూల మంత్రాలతోటి యజ్ఞాది కృతులు ఆచరించుకోవడం వల్ల ఆగ్రస్మి లాభం కలిగిస్తుంది శుక్రగ్రహానికి ప్రీతికరంగా ఇక్కడ బొబ్బొర్రులు దానం చేసుకోవాలి మరియు బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది బుధ భగవానికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతుంటారు అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడు రాశులు సంచారం చేయడం వల్ల భూలాభాలు సిద్ధించడానికి గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటారు శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది వ్యాపారస్తుల్లో కనుక ప్రధానంగా చూసుకుంటే వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి లాభాలు గణిస్తూ ఉంటారు ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ యొక్క శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మాసాంతంలో అధిక లాభాలు గమనించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క యాక్వా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు లభిస్తు ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకి స్టార్ట్అప్ బిజినెస్ పెట్టింగ్ అనే వాళ్ళకి కూడా మంచి లాభాలు కలిగించడానికి అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో ప్రవేశం చేసేవాళ్ళు సినీ రంగం కోసం అంటే సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకంతా కూడా మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమా త్రీరమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజయోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకి అంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులలో అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూ సంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతుకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాభాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వరకు కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తీస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామనామ నామాని జపాన్ని ఆచరించాలి శ్రీమాత జపాన్ని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ సంబంధమైన సందేహాలు ఉంటే మీకు అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు కనించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి పెట్టబడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే గనక మీ జన్మజాతకం అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్ అంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకు అంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మీ నుండే ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మిద్దం ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్య కోసమైన కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మ జాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహమేమైనా బలహీనపడితే అదేవిధంగా దుష్ప్రభావం ఇస్తుంటే గనక అగ్రహ దేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మి కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికారితలు ఆచరించాలి శత్రు నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ ధోమావతి గానీ ప్రత్యంగా దేవి యజ్ఞాలు గానీ ఆచరించుకోవాలి కారవైలో శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తుంటారు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకు కూడా అదృష్టయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణం చేయించుకోండి శ్రీమాతీర్ణ